హాయ్ అండి, welcome back to my Sweety cooking channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగాలేదండి, కొంచెం ఫీవర్గా ఉండి తగ్గింది నాకైతే. వీడియోస్ కూడా చేయలేదు. ఇంకా మీకు ముందు వచ్చిన వీడియోస్లో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు అర్థమవుతూనే ఉంటుంది. అప్పుడు ఫీవర్తో ఉండే వాయిస్ ఓవర్ అంటే ఇచ్చాను నేను. నాకు తగ్గింది, మా పాపకైతే వచ్చిందండి. ఇంకా మా హస్బెండ్ నేను లెగలేదని చెప్పేసి బాక్స్ కూడా వద్దన్నారు మార్నింగే. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చి తీసుకెళ్తానని చెప్తుంటే ఇంకా సరే టిఫిన్ కూడా బయట నుంచి ఇడ్లీ తెప్పించుకున్నానండి. ఈ నాకు తగ్గింది కదా, మా పాపకు వచ్చేసింది. ఆ తగ్గిందనే కానీ నీరసం ఉంటుంది చూసారా అండి, ఆ నీరసం వేస్తే అస్సలు తగ్గలేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి నాకైతే. ఇంకా అన్నీ బయట నుంచి బాగోవు కదా, పాపకు కూడా వచ్చింది అనేసి కొంచెం ఓపిక తెచ్చుకొని వంట అయితే చేద్దాము, హోమ్ ఫుడ్ తింటే బెస్ట్ బాగుంటుంది కదా, అక్కడ బయట కూడా అంత నచ్చవు కదా మనకు జ్వరం వచ్చినప్పుడు. అసలు మామూలు టైంలోనే ఒక్కొక్కసారి బాగుంటాయి, బాగోవు. ఇంక ఇలా జ్వరం వచ్చినప్పుడు అసలే నచ్చవు కదా. ఇంకా సర్లే నోటికి కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. ములక్కాయ అంటే చాలా ఇష్టం మా పాపకి. ఇంకా ములక్కాయ టమాటా వండుతా అంటే సరే అని చెప్పింది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ములక్కాయ టమాటా వండుదామనేసి వండుతున్నానండి. ఇప్పుడు టైం వచ్చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యామండి ఇద్దరం కలిసి. అది అంటే ఆ డల్నెస్ అలానే ఉండిపోతుంది, ఆ నీరసంతో అలానే పడుకోనే ఉన్నానండి. అసలు టిఫిన్ తినడం పడుకోవడం అలానే అయిపోయింది. ఇంకా లేకపోతే అసలు ఇంకా స్నానం చేయకపోతే ఇంకా హుషారు అనేది ఉండదు కదా. అయితే కొంచెం హుషారు తెచ్చుకుందాం అనేసి స్నానం చేసేసి ఇక వంట అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికే 11 అయిపోయింది, లేజీగా ఉంది అసలుకైతే. ఇందులో వర్షాలు పడుతున్నాయి కదా, మబ్బుగా ఉండేసరికల్లా అస్సలు ఇంకా వంట అయితే చేయబుద్ధి కావట్లేదు. మామూలు టైంలోనే ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది, ఇప్పుడైతే ఇంకా ఇబ్బందిగానే ఉందండి. అసలు ఫీవర్ వచ్చి తగ్గిందనే కానీ అసలు ఎంత నీరసంగా అంటే అంత నీరసంగా ఉంది అసలుకైతే. నేను అనుకోలేదు మా పాపకు కూడా వస్తుందని. లైట్గా ఒళ్ళు వేడిగా ఉంది కానీ స్కూల్కి వెళ్ళి వచ్చింది. ఇంకా హోంవర్క్ అవన్నీ చేసేసుకుంది. తెల్లారుజామున వచ్చిందండి. ఇప్పుడు ఇది సెకండ్ డే అనమాట వచ్చిన తర్వాత ఈ వీడియో వచ్చేసి. వచ్చింది కానీ మెడిసిన్ వేస్తే తగ్గింది, సిరప్ ఉంటే వేసాను తగ్గింది, కానీ మళ్ళీ వస్తుంది. సరేలే ఆ వన్ డే ఆగాను, ఇంకా అప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళడం ఎందుకు, తగ్గిద్దిలే చూద్దాం అన్నట్టుగా ఆగాను. కానీ అస్సలు తగ్గలేదండి. ఎందుకో హై ఫీవర్, హై టెంపరేచర్ ఎక్కువైపోయింది, కళ్ళు కూడా రెడ్డిష్ అయిపోయినాయి బాగా. ఇంకా భయం వేసేసి మా హస్బెండ్తో నేను సాయంత్రం పూట హాస్పిటల్కి కూడా వెళ్ళడం జరిగింది. ఇంకా అసలు ఈ వంటే కానీ ఇంకా కొన్ని స్నాక్ రెసిపీస్ అలా చూపిద్దాం అనుకుంటున్నానండి. కానీ అసలు ఓపిక అంటూ వీడియో తీయాలన్నా కూడా ఓపిక ఉండట్లేదు మనుషులు. అసలు ఇంకా వీడియో వద్దులే, నార్మల్గా మనం వంట చేసుకుని తింటే చాలు, కొన్ని డేస్ అయినా చూపిద్దామా అని అనిపిస్తుంది. ఒకవైపు ఏమో వీడియోలో ఏం ఉండట్లేదు కదా, ఓన్లీ కుకింగే ఉంటుంది కదా, అందరూ చేసుకునేటట్టు స్నాక్ రెసిపీస్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది కదా అనేసి మళ్ళీ అలా అలా అనిపిస్తుందండి. ఈవినింగ్ చేద్దాం అనిపిస్తుంది కానీ అస్సలు కుదరట్లేదు. ఆ ఓపిక అనేది లేదు ఒంట్లో అంతే. ఇంకా ముందు ముందు ఇంకా హెల్త్ మంచిగా ఉండి మీకు మంచి రెసిపీస్ చూపిద్దామని అనుకుంటున్నాను నేనైతే. మా పాపకు కూడా తగ్గిపోవాలండి. ఇక్కడైతే రెసిపీలోకి అయితే ఇప్పుడు వచ్చేద్దాము. ఇక్కడైతే ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే కోసేసుకున్నాను. నేనైతే అవి కోసుకున్న తర్వాత తాలింపు అయితే పెట్టేసుకుంటానండి. వెయిట్ అయితే చేయను. ఒక్కొక్కసారి వెయిట్ చేస్తూ ఉంటాను అంతే, ఒక్కొక్కసారి అయితే వెయిట్ చేయను. ఆ టమాటాలు కూడా అండి కూర్చొని కట్ చేశానండి. మీ ముందు కొంచెం చూపించిన తర్వాత కూర్చొని కట్ చేశాను. అంత నీరసంగా అనిపించింది, నిలబడలేకపోయాను. మెయిన్ థింగ్ అస్సలు ఓపిక అంటూ లేదు. ఇంకా ఇప్పుడే కదండి వ్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఇంకా నేను స్టాప్ చేశాను అనుకో వచ్చేవి కూడా రావండి. అందుకనే ఏదో పెడదాము, ఎప్పుడో ఒకసారి క్లిక్ అయ్యిద్ది కదా వీడియో అన్నట్టుగా నేనైతే స్టార్ట్ చేసి మళ్ళీ పెడుతున్నానండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటానండి నేనైతే. ఇక్కడ చూసారా, టమాటా కోస్తుంటే మా పాపకి చాలా ఇష్టము, తప్పకుండా అడిగిద్ది టమాటా ముక్కల్ని మాత్రం. అక్కడైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కోసిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నానండి. సిమ్లో పెట్టేసుకుంటాను కొంచెం, అంటే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఈ లోపల నేను టమాటాలు కట్ చేసే లోపల అవి కూడా మంచిగా వేగిపోతాయని చెప్పేసి అలా పెట్టేసుకుంటాను. ఫాస్ట్గానే కట్ చేస్తానండి. ఇప్పుడు కొంచెం హెల్త్ బాగాలేక స్లోగా ఉంది అనేసి కొంచెం ఫాస్ట్గానే కట్ చేస్తాను. ఈ 2 టమాటాలు అలా కట్ చేసే లోపల ఓపిక అంతా అయిపోయిందండి. ఇంకా సరేలే ఇంకా కట్ చేసేసి ఆఫ్ చేసిన తర్వాత కూర్చొని నిదానంగా కట్ చేసుకున్నాను. ఇక్కడైతే మంచిగా వేగిపోతున్నాయండి. సరే అనేసి ఒకసారి చూద్దామని చెప్పేసి కలుపుతున్నాను. లేకపోతే మళ్ళీ మాడిపోయినట్టుగా అయిపోతాయి కదా అనేసి కలిపాను. ఇప్పుడైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పైన పసుపు అయితే వేసుకున్నాను. కానీ చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి అందరూ ఇలానే చేస్తారేమో నాకైతే తెలియదు, కొంతమంది వేరు వేరుగా చేస్తూ ఉంటారు కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నేను చెప్పడం కాదు, మీరు చేసి తింటేనే ఆ రుచి అనేది తెలుస్తుంది. నేనైతే ములక్కాయలకి ఇలా పొట్టు కూడా తీస్తానండి. ఒకసారి మీరు తీయని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా తీసి చెయ్యండి, రుచి చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కానీ, ములక్కాయలు నవిలేటప్పుడు కానీ, మీరైతే ఎలా తింటారో తెలియదు కానీ నేనైతే నవిలి పిప్పి కూడా చేసేస్తానండి వాటిని అయితే. అంత టేస్టీ, అంత ఇష్టం నాకైతే, టేస్టీ కాదు అంత ఇష్టం అనమాట. మా పాప కూడా అఫ్కోర్స్ అలానే తింటుంది, కానీ కొంచెం భయం, ఆ పీసులు ఏమైనా కుచ్చుకుంటాయేమో గొంతులో, కానీ జాగ్రత్తగా చూస్తూ ఉంటాను. ఇక్కడ చూసారు కదా, అన్నం కూడా ఉడికిపోతుంది. ఫస్ట్లో చాలా భయమేసేదండి అలా పట్టుకోవాలంటే. ఇక పోను పోను అలవాటు అయిపోయింది, ఇంకా వేడి కూడా అలవాటు అయిపోయింది అనమాట పట్టుకోవడము. లైఫ్ అలా ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది అనుకుంటా అన్నిటికీ. ఇక్కడ చూసారు కదా, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకున్న వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీకి మాత్రం. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకసారి కొత్తిమీర వేసి ట్రై చేయండి, ఒకసారి కరివేపాకు వేసి ట్రై చేయండి. చాలా వేరియేషన్ ఉంటుంది. దాంట్లో ఏముంటుందని అనుకోకూడదు మీరైతే, తప్పకుండా వేరియేషన్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, 2 టైమ్స్గా ట్రై చేయండి. ఇక్కడైతే నేను టమాటాలు కూడా వేసేసుకున్నాను.
వేసుకొని మూత పెట్టేసుకుంటానండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేసుకుంటాను. నా వర్క్ ఏమైనా ఉంటే మాత్రం మిగతాది ఏమైనా ఉంటే ఆ వర్క్ అంతా చేసేసుకుంటాను. ఇంకా సరే ఎలాగో స్కూల్కి కూడా వెళ్ళలేదు కదా, కొంచెం హోంవర్క్ చేపిద్దాంలే అని అనుకుంటున్నా మనసులో. ఇంక ఇక్కడ అన్నం కూడా అయిపోయి గంజి వంపేసాను కదా, అది ఇంకా స్టవ్ చిన్న ఫ్లేమ్లో పెట్టేసి కర్రీకి బౌల్ ఇటువైపు పెట్టేసుకున్నానండి. ఇదైతే మా పాప చూసారండి, ఎన్ని ఇలానే చేస్తారు బ్యాక్గ్రౌండ్లు అంతా. పిల్లలు ఉంటే మాత్రం ఇలానే ఉంటుందండి. అది తీయడము ఇది తీయడము. ఆ సాంబారు దాచిపెట్టిందంటే అసలు నేనైతే ఉంచను. అది ఇడ్లీలోకి మార్నింగ్ టిఫిన్ తెచ్చాం కదా, ఆ ఇడ్లీలోకి సాంబార్ అయితే దాచిపెట్టుకుని తింటదంట. అసలు అన్నంలో బాగుంటుందండి అసలు. అందులో తింటా అనేసి ఉంచుకొని చూపిస్తుంది, నేను ఈ సాంబార్ వేసుకుని తింటా అని చెప్పేసి. తింటమే తక్కువ, మళ్ళీ బయట ఇడ్లీలోకి వచ్చే సాంబార్ వేసుకొని తింటదంట. ఒక్కొక్కసారి పిల్లలకి చెప్పే మాటలకి నవ్వొస్తుందా ఉంటుందండి, మళ్ళీ కోపం కూడా వచ్చిద్ది. అది ఎక్కడ పడిద్దో, ఎక్కడ మళ్ళీ క్లీన్ చేయాలని అదొక భయం అండి. అస్సలు ఊ అంటే ఆగట్లేదు అసలు పిల్లలు. చూసారా మళ్ళీ టమాటా కచ్చప్ తీసింది, అది కొంచెం నోట్లో పెట్టిద్ది, అది తీస్తుంది ఇది తీస్తుంది. కంటికి కనపడకుండా దాస్తానండి, కానీ చూసేస్తుంది మొత్తం. ఇంకా ఇందాక కోసిన ఉల్లిపాయలు ఆ తొక్కులన్నీ ఉంటాయి, ఎంత క్లీన్ చేసుకొని చాకంతా క్లీన్ చేసేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఇంక ఇట్లా మాటినట్లేదని చెప్పేసి సిమ్లో పెట్టేశాను కర్రీ అయితే. ఇక్కడ కూర్చొని ఇంకా చదివిపిద్దాం కాసేపు, హోంవర్క్ చేపించిన కొంచెం వాళ్ళకి డైలీ ఇంకా మనం మానేసామంటే వాళ్ళు మర్చిపోతున్నట్టు ఉంటారు కదా. స్కూల్కి కూడా ఎలాగో వెళ్ళలేదు కదా, కొంచెం హుషారుగానే ఉంది ఇప్పుడైతే, ఫీవర్ లేదండి పాపం. ఇంకా సరే అని చెప్పేసి తనకి స్లాంటింగ్ లైన్స్ అవి ఇచ్చారనమాట. స్లీపింగ్ లైన్, స్టాండింగ్ లైన్ అవి ఉంటాయి కదా, హోంవర్క్ అవి ఇచ్చారనమాట. హోంవర్క్ చేసేసింది. నెక్స్ట్ డే వెళ్ళలేదు కదా, సరే నేనే చేపిస్తున్నాను. ఎల్లుండికి బర్డెన్ పడకుండా ఉంటుంది పాపం, అలాగే నీరసంగానే ఉంటుంది కదా వాళ్ళకు కూడా, చిన్న పిల్లలు కదా, అలాగో ఫీవర్ వచ్చింది అని చెప్పేసి నేను డాట్స్ పెట్టానండి అంతే. డాట్ అంటే పైన కింద డాట్ అనేది పెట్టాను. మనం హ్యాండ్తో పట్టి రాపించుకునే దానికన్నా మనం డాట్స్ పెడితేనే బెస్ట్ అండి. అది వాళ్ళకి రాసేస్తారు, కొంచెం అయిన తర్వాత వాళ్ళే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ హ్యాండ్ అనేది తిరుగుతూ ఉంటుంది. అదే మనం హ్యాండ్ పట్టుకొని రాపియాలంటే కొంచెం వాళ్ళకి అదే అలవాటు అవుతుంటుంది, మనం పట్టుకోమంటూ ఉంటారు పిల్లలు, మారం చేస్తారు. అలా కాకుండా ఇలా చేస్తే మంచిగా వాళ్ళకి నేర్చుకుంటారనమాట.
చేసుకో, రాసుకో. నేను వచ్చే లోపల అయిపోవాలి హోంవర్క్.
అమ్మ నువ్వు
నేను ఇక్కడే ఉంటాను, రాయి.
కూర్చో, రాసుకుంటా.
రా, ఇక్కడ నుంచి పట్టు. అదేంటి స్లాంటింగ్ లైన్?
ఇది
ఇది లెఫ్ట్ స్లాంటింగ్ లైన్, ఇది రైట్ స్లాంటింగ్ లైన్. అట్లా.
ఇవన్నీ అయ్యాయి.
అవే మరి ప్రాక్టీస్ చేయాలి కదా.
అమ్మా చేతులు.
వస్తున్నాను నేను. స్లీపింగ్ లైన్ అయిపోయింది.
చూడు.
ఎన్ని అడుగుతారో అండి పిల్లలైతే. ఆ కాసేపట్లోనే ఎన్ని అడిగిద్దో. అసలు రాయాల్సింది రాయదు. చూసారు కదా, రాయదు, నేను ఉంటేనే రాస్తుంది. అబ్బబ్బబ్బా, వాళ్ళ దగ్గరే కూర్చోవాలంటే చాలా టైం పట్టింది కదా. ఇంకా సరే అనేసి నేనైతే ఇంతే చేసుకుంటానండి. సిమ్లో పెట్టేసుకొని దాని దగ్గర ఒక 5 నిమిషాలు కూర్చున్నా ఇదైతే మాడదు, మంచిగా మగ్గిపోతాయి. టమాటా ముక్కలు కూడా చూసారు కదా ఎంత మంచిగా మగ్గిపోయాయో, చాలా మంచిగా మగ్గిపోతాయండి. నేను ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటాను. కొంచెం గట్టిగా ఉన్నాయి, ఇప్పుడు వచ్చే టమాటాలన్నీ ఇదిగానే ఉన్నాయి.
Left slanting line.
ఇప్పుడు చూసారు కదా, మూత తీసి చూసాను, మంచిగా నీళ్ళైతే ఊరాయి. ఇప్పుడైతే నేను దీంట్లో మొన్న పట్టుకున్నానని చెప్పాను కదా ధనియాల పొడి, తప్పకుండా అన్ని కర్రీస్లో వేస్తానండి. మరీ అంత ఎక్కువ వేయను, చిటికెడు వేస్తాను. ఎందుకో అట్లా మా అమ్మ వేస్తూ ఉంటుంది కదా, ఆ ఫ్లేవర్ నచ్చి ఇంకా నాకు కూడా అలానే అలవాటు అయిపోయింది. ఒకవేళ వీళ్ళకి స్పైసీ అనిపించినా ఏదైనా కారం ఇలా తగ్గిస్తాను, కానీ మసాలా పొడి వేయకుండా మాత్రం ఉండను. అయిపోతేనే వెయ్యనండి, ఉంటే మాత్రం తప్పకుండా వేస్తాను, అన్ని కర్రీస్లో వేస్తాను నేను. చూసారు కదా ఎంత బాగుందో ములక్కాయ టమాటా కర్రీ, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒకవేళ మీకు నీళ్ళు ఊరపోతే వాటర్ అనేది పోసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. అంటే వాటర్ అంటే ఎక్కువ పోసుకోవద్దు, కొంచెం పోసుకుంటే సరిపోతుంది. చూసారు కదా కర్రీ అయితే అయిపోయింది. ఇంకా మూత పెట్టేసి పక్కకైతే పెట్టేసుకుంటాను. ఇందాక చూసారు కదా అన్నం కూడా కట్టేశానండి, అన్నం కూడా అయిపోయింది. ఇంకా చూసారా బుక్స్ అన్నీ అయిపోయినాయి. నేను అక్కడ అది చూసుకొని వచ్చే లోపల ఈ బుక్స్ అన్నీ ఇక మూసేసింది అమ్మ. ఇంక ఇంట్రెస్ట్ పోయింది. రాసింది, హాఫ్ రాసింది, ఇంకా హాఫ్ రాయలేదు. నేను రాయనంటే రాయనని మొత్తుకుంటుంది. ఇంకా చాలమ్మా చాలమ్మా అంటుంది. పోనీలే పాపం తనకు కూడా నీరసంగా ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఊరికే అని యాక్షన్ చేస్తున్నా. రాయవా స్కూల్కి వెళ్ళవా అని అడుగుతుంటే ఆహా నేను పోనని చెప్తుంది అనమాట మా పాప. ఈరోజు డే అయితే ఇలా గడిచిందండి. నేను మా పాప ఈ ఫీవర్తో ఇలా ఇలా గడుస్తుంది రోజైతే. ఇప్పుడు అస్సలు లేదండి ఫీవర్ అయితే, నేను అసలు అనుకోలేదు. ఉన్నా లేకపోయినా కొంచెం అయితే సిరప్ వేసాను ఆల్రెడీ, లోపల ఏమన్నా ఉంటుందేమో అని చెప్పేసి. అన్నం పెట్టానండి, కొంచెం లైట్గా అన్నం పెట్టాను. పాపం ఎక్కువ కూడా తినలేదు, లైట్గానే తిన్నది అన్నం అయితే.
తిని పాపం ఫీవర్ లేదు అప్పటికి కూడా. నేను అయినా సిరప్ వేసానండి పాపం. ఎందుకండి సడన్గా ఒళ్ళైతే ఎంత హీట్ ఎక్కిపోయిందో అసలు, నా చాలా ఎక్కువైపోయింది. దాంతో ఇంకా పిల్లలు తట్టుకోలేరు కదా, చిన్న పిల్లలు, వాళ్ళు చెప్పలేరు, చేయలేరు కదండి. అసలు పాపం బాగా ఇబ్బంది పడింది. నేను ఇంకా చూస్తే కళ్ళలోంచి వాటర్ వేడికి కొంచెం కారినట్టు కూడా అనిపించాయి అనమాట. ఇంకా సర్లే అలా కాదని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్దామని అనుకున్నాము. ఇదైతే ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ కూడా చల్లగానే ఉంది వాతావరణం, మబ్బు పడి వర్షం పడేటట్టే ఉంది. ఈ పడుకుందామంటే ఒక బాధ అండి, బట్టలు తడిచిపోతాయేమో అనేసి. మా పాప వచ్చి బట్టలు ఎండిపోయినాయి తీసేయమ్మా తీసేయమ్మా అంటుంది. ఇప్పుడు చూసారు కదా, మంచిగా ఉరుకుతూ ఆడుకుంటూ ఉంది. మేము చైర్స్ కొనకపోవడం కారణం కూడా ఇంతే అండి, అక్కడ ఎక్కుతూ ఉంటుంది, అందుకని అది కట్టేసామండి ఆల్రెడీ. ఇంకా చూసారా, ఇంకా ముఖం చూడండి ఎట్లా పీక్కపోయింది. ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చాము ఈవినింగ్ అయితే, మా హస్బెండ్ తీసుకొచ్చారు, హాస్పిటల్కి అయితే వచ్చామండి. బ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching అండి.